హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మామిడికాయ తురుము పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అప్పటికప్పుడు తినేయచ్చు. మామిడికాయ తురుముని ఎండలో పెట్టడం, ఉప్పులో ఊరబెట్టడం ఇవేమీ అవసరం లేదండి. అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ముఖ్యంగా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి పైన ఉండే చెక్కు తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజు మామిడికాయలు 8 తీసుకున్నానండి. వీటిని పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్ తోటి తురుముకోవాలి. ఇలా పెద్ద హోల్స్ తోటి తురుముకున్నట్లయితే పచ్చడి అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మామిడికాయ తురుముని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చడిలోకి ఆవా మెంతి కోసం ప్యాన్లోకి ఒక పెద్ద స్పూన్ తోటి మెంతులు, 2 స్పూన్లతోటి ఆవాలు వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కమ్మటి వాసన వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పలుకు అనేది ఉండకూడదండి. ఇప్పుడు ఒక కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ ఈ మామిడికాయ తురుముని కొలుచుకోవాలి. నొక్కిపెట్టి తీసుకోకూడదండి. వీడియోలో చూపించిన విధంగా తేలికగా కొలిచి తీసుకోవాలి. 4 కప్పుల మామిడికాయ తురుము వచ్చిందండి. 4 కప్పుల మామిడికాయ తురుముకి 1 కప్పు కారాన్ని వేసుకోవాలి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ని తీసుకున్నట్లయితే కలర్ బాగుంటుందండి, కారం తక్కువగా ఉంటుంది. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ కారాన్ని 1 కప్పు తీసుకోవాలి. పావు కప్పు మెత్తటి ఉప్పుని తీసుకోవాలండి. కళ్ళుప్పునైనా పౌడర్ చేసుకుని తీసుకోవచ్చు. మిక్సీ చేసి పెట్టుకున్న ఆవా మెంతి గుండ పావు కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూను పసుపుని వేసుకోవాలి. వీటినన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మొదటే ఎక్కువ కాకుండా కొద్దిగా తక్కువ వేసుకుంటే మంచిదండి. తర్వాత కావాలనుకుంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు అడుగు నుంచి పైకి ఒకసారి బాగా కలిపి పెట్టుకోవాలి. మన ఛానల్లో కప్పు కొలతతోటి మామిడి ఆవకాయని ఏ విధంగా తయారు చేసుకోవాలో లింకు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఏ కప్పుతోటైతే మామిడి తురుముని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నూనె వేడైన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, ఒక పెద్ద స్పూన్ తోటి ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు స్పూను ఇంగువ, కరివేపాకుని వేసుకోవాలి. ఈ పోపు అంతా పచ్చడిలో వేసేటప్పుడు బాగా చల్లగా ఉండాలండి. వేడి మీద ఈ పచ్చడిలో వేసినట్లయితే పచ్చడి రంగు అనేది మారుతుంది. అందువల్ల ఆయిల్ బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. ముద్దపప్పు వండుకునేటప్పుడు పక్కన నలుచుకుని తింటే బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా కోరుమాగాయని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ పచ్చడిని తడి తగలకుండా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.